దేవుని గురించి మాట్లాడుతున్నాం కదా, చాలా మందికి దేవుడు అంటే నమ్మకం లేదు. అలాంటి వాళ్ళకి మీరు ఏం మెసేజ్ ఇస్తారు? దేవుడే లేడు అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, ఫ్రెండ్స్లో ఉన్నారు, ఫ్యామిలీలో ఉన్నారు, చాలా మంది వింటుంటాం అసలు దేవుడే లేడు, నేను టెంపుల్కి వెళ్ళను అని ఇలా మాట్లాడే వాళ్ళు చాలా ఉన్నారు సమాజంలో.
ఎవరైనా అన్నారనుకోండి, ప్రైమ్ మినిస్టర్ లేడు ఈ దేశానికి, నేను నమ్మను ప్రైమ్ మినిస్టర్ని అని అంటే ఎవరికి నష్టం చెప్పండి?
అంటే ప్రైమ్ మినిస్టర్ని చూపించగలుగుతాము గురుజీ,
భగవంతుణ్ణి కూడా చూపించవచ్చు. చూసిన వాళ్ళే భగవంతుడి యొక్క రూపాన్ని వర్ణించారు.
కొందరితో ఆర్గ్యుమెంట్ చేయలేము, చూపించండి ఎక్కడున్నారో చూపించండి అంటారు.
అదే వాళ్ళకి చెప్పండి, గాలిని చూపించమని చెప్పండి, బుద్ధిని చూపించమనండి. వాళ్ళని ఉన్నదే నేను నమ్ముతా అని అంటే వాళ్ళ బుద్ధిని చూపించమనండి, చూపించగలుగుతారా ఇంటెలిజెన్స్ని? అంటే లేనట్టా? అన్ని పదార్థాలు చూడంచా? ఇప్పుడు ఎన్ని మైక్రో ఆర్గానిజమ్స్ ఉన్నాయి మనం చూడొచ్చా? చూడొచ్చు, కానీ దానికి ఒక ప్రాసెస్ ఉంది. ఏంటి ఆ ప్రాసెస్? నీకు టెలిస్కోప్ ఎలా హ్యాండిల్ చేయటమో తెలుసుకోవాలి, దాన్ని ఎలా ఎక్స్పెరిమెంటల్గా నువ్వు ఎలా చూడాలి అనే ఒక సైంటిఫిక్ ప్రాసెస్తో నువ్వు దర్శించగలవు. అలానే భక్తి అనే ప్రాసెస్తో భగవంతుణ్ణి చూడొచ్చు. ప్రేమాంజన చురిత భక్తి విలోచనైన సంత సదైవ హృదయేషు విలోకయంతి. మేము ఇటీవల హై హాస్పిటల్కి వెళ్ళాం అనమాట, మా కళ్ళు నొస్తున్నాయి అని. అయితే మేము వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ ఒక పరీక్ష చేశారు, ఇలా ఆల్ఫాబెట్స్ దూరం దూరం నుంచి చూపించడం. అప్పుడు నేను ఇది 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 అని చెప్పా. ఒక ప్రదేశం వచ్చేసరికి నాకు క్లియర్గా కనిపించలేదు. అయితే ప్రభుజీ మీకు ఇలా ఉంది, ఈ స్పెక్స్ పెట్టుకుంటే క్లియర్గా కనిపిస్తుంది అని స్పెక్స్ ఇచ్చారు. చూడంగానే వెంటనే నాకు కనిపించింది. అంటే మనకి అక్కడ అక్షరం లేదనా, నీ కంటిలో దోషం ఉందనా? మన కంటిలో దోషం ఉంది కాబట్టి మనం స్పెక్స్ పెట్టుకొని చూస్తే కనిపిస్తుంది. కాబట్టి మనం కూడా ఎప్పుడైతే ఆ నమ్మకము అనేది ఇన్వెస్ట్ చేస్తామో, ఇప్పుడు ఫస్ట్ రిటర్న్స్ రావండి, ఫస్ట్ మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇన్వెస్ట్మెంట్ చేశాక ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసాము, ఏ ప్రదేశంలో చేసాము, దాన్ని బట్టి కదా రిజల్ట్ వచ్చేది. కానీ జనాలకి అన్నీ ప్రూవ్ చెయ్యి అని అంటే, ఇప్పుడు ఒక పిల్లవాడు పుట్టాడు అనుకోండి, అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ నాకు నాన్నెవరు? అయ్యా ఈయన మీ నాన్న. లేదు నేనే టెస్ట్ చేసి కనుక్కుంటా అని అందరినీ టెస్ట్ చేశాడు అనుకోండి, DNA test, వాడు అసలు కనుక్కోగలుగుతాడా? మొత్తం ప్రపంచంలో ఉండే మెన్ అందరినీ DNA test చేస్తే అంత టైం ఉంటుందా? అన్నిటికంటే ఈజియెస్ట్ వే ఏంటి? అమ్మ నాన్నెవరు? ఈయన మీ నాన్న. ఓ నాన్నగారు నమస్కారం అండి. That simple. అది సనాతన ధర్మము అని అంటే. కానీ మీరు అన్నట్టుగా కొంతమంది వితండవాదం చేయడానికి వాదిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు మనసులో ఆల్రెడీ ఇది నేను ఇలానే మాట్లాడుతా అని చెప్పి ఉన్న వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళని మనం మార్చలేము. మీరు చూడండి, మీరు వినే ఉంటారు, నిద్రపోతున్న వాణ్ణి లేపచ్చు కానీ నిద్రపోతున్నట్టు నటించేవాణ్ణి లేపలేము అని. కాబట్టి కేవలం భగవంతుడు లేడు అన్నంత మాత్రం చేత భగవంతుడు లేకుండా పోడండి. ప్రైమ్ మినిస్టర్ ఎలా అయితే ఉన్నారో ఆయనని ఎలా అయితే ఒక ప్రాసెస్ ద్వారా ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ని కలవచ్చు, దానికి మేబీ there పిఎంఓకి వెళ్ళి ఆయనతోటి ఏం పని ఏంటి అని అన్ని చెప్తే సరే ఆయన చూసాలి అంటే చూడొచ్చు. అలానే భగవంతుణ్ణి కూడా చూడడానికి ఒక ప్రాసెస్ ఉన్నది, దాన్నే భక్తి అని అంటారు.
దేన్నైనా
చాలా ఇయర్స్ నుండి కూడా టెంపుల్స్కి వెళ్ళి ఏదన్నా సిచ్యువేషన్లో వాళ్ళకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, అంటే ఎప్పటి నుంచో గుడికి వెళ్ళి టెంపుల్కి వెళ్ళి ఎలా ఉన్నా కానీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కూడా దేవుడు లేడు అని కూడా వాళ్ళ నోటి నుండి కూడా కొన్నిసార్లు వింటాం కదా గురుజీ.
అదే బిజినెస్ ఫెయిల్ అయిపోయింది అనుకోండి, ఏం చేస్తాం మనం? బిజినెస్ మార్చేసినట్టు మనకి ఆ భావన, దేవుడు మన సేవకుడు కాదు, మనం భగవంతుడి సేవకులు. మీరేమంటారు, దేవుడు మన సేవ చేయాలా, మనం భగవంతుడి సేవ చేయాలా? మీకేమనిపిస్తుంది?
మనం భగవంతుడి సేవ చేయాలి.
కరెక్ట్ కదా. మరి ఆలయానికి వెళ్ళి నాకు ఈ కష్టం వచ్చింది, నువ్వు నాకు ఇది చేయి, నువ్వు నాకు ఇది తీసేయి, నువ్వు నాకు అది చేసేయి అంటే దేవుడికి చెప్తా, ఓయ్ రే ఈ వాటర్ బాటిల్ తెచ్చి నాకు అని అడిగామనుకోండి ఎవరైనా. ఇప్పుడు మీరు నన్ను అనుకోండి, ప్రణవానంద దాస్ ఆ వాటర్ బాటిల్ తీసుకొని రా అని అంటే నేను తీసుకొచ్చి ఇస్తాను, ఏం పర్వాలేదు. కానీ అడగచ్చా? అడగచ్చా అంటారా మీరు? మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనల్ని ఆల్రెడీ ఇంత మంచిగా, ఇంత మంచి మానవ జన్మ ఇచ్చారు, ఇంత మంచి కుటుంబాన్ని ఇచ్చారు, బుద్ధిని ఇచ్చారు ఉపయోగించుకోవడానికి, ఇంత చక్కటి మంచి విషయాలు తెలుసుకునే ఒక ఆపర్చునిటీ ఇచ్చారు, ఇంకా ఏం తక్కువ చేశాడని ఆయన దగ్గరికి వెళ్ళి మళ్ళీ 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 మనం అడుక్కోవాలి చెప్పండి? భగవంతుడికి అన్నీ తెలుసు, ఆయన ఏది చేసినా మన మంచికే చేస్తారు అనే నమ్మకం మనతో ఉండాలి. కానీ కేవలం ఏదో ప్రతిసారి గుడికి వెళ్ళిపోయే వాళ్ళకి పరమ భాగవతోత్తములు, భక్తి ఉన్నవాళ్ళు అని చెప్పలేమండి. మాక్సిమం పీపుల్ గుడికి వెళ్ళేది దేవుడితో బిజినెస్ చేయడానికి. అయ్యా నువ్వు నాకు ఇది ఇస్తే నేను నీకు అది ఇస్తా. వెంకటేశ్వర స్వామి చిలుకూరు బాలాజీ తెలుసు కదా మీకు, ఇన్ని ప్రదక్షిణలు చేసి మీరు నాకు వీసా ఇస్తే మళ్ళీ వచ్చి నేను 108 చేస్తాను. మేము ఒకసారి అక్కడికి వెళ్తే అందరూ ఏదో మ్యారథాన్ రేస్ రన్ చేస్తున్నట్టు నడుస్తున్నారు. ఏంటప్ప ఏంటి వీళ్ళు చేస్తుంది, ఒక పేపర్ పట్టుకొని ఇలా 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 అంటున్నారు అనమాట. ఏంటని చూసేసరికి అక్కడ 108 రాస్తున్నాయి అనమాట. ఇంకొకటిదేమో చిన్న పేపర్ ఉంది, ఏంటి ఇది అంటే, ఇది ఫస్ట్ నేను 11 ప్రదక్షిణలు చేసి వెంకటేశ్వర స్వామి నాకు వీసా రావాలి అని, వీసా వచ్చాక 108 చేస్తాను. ఏంటి బిజినెస్ చేస్తున్నావా మనం భగవంతుడితో? బిజినెస్ కాదు చేయాల్సింది, భక్తి. కాబట్టి ఎవరైతే ధర్మాన్ని తెలుసుకుంటారో, ఎవరైతే గీతా భాగవతాదులు అధ్యయనం చేస్తారో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది భగవతత్వం అంటే ఏమిటి. నేను మొన్న ఒక వీడియో చూసాను, ఇన్స్టాగ్రామ్ రీల్ నాకు పంపించారండి. ఒక చాలా ఓల్డ్ ఆవిడ పూలో పండ్లు అమ్ముకుంటుంది, పైన క్లాత్ వేసుకుంది అనమాట, ఎర్ర టెండలో కూర్చుంది. ఒక టీవీ యాక్టర్ యాంకర్ వెళ్ళి, నార్త్ ఇండియన్, ఢిల్లీలో అనుకుంటా, నీకేం కావాలి, దేవుడు కనిపిస్తే ఏం అడుగుతావు అని అంది. దుఃఖ చెయ్యే అని అడుగుతా, కష్టాలు కావాలి అని అడుగుతానండి. అయితే క్యూ ఐసా బోల్ రే, ఎందుకు అలా అంటున్నావు అని అంటే, కష్టాల్లోనే కదా మనకి దేవుడు గుర్తొచ్చేది, ఆయన నామాన్ని పలికేది. సుఖాలలో ఉంటే నేను విర్రవీగిపోతూ ఉంటాను, నేను ఇది సాధించా, నేను అది చేశా, నేను ఇది చేశా అని. ఒక పండ్లు అమ్ముకునే ఆవిడకి కూడా అన్నిటికంటే గొప్ప శాస్త్ర రియలైజేషన్స్ ఉన్నాయి. అదే కుంతి మహారాణికి కూడా కృష్ణుడికి అదే ప్రార్థన చేస్తుంది. కృష్ణుడు వెళ్ళిపోతూ అడుగుతాడు, అమ్మా అత్త ఏమైనా చెయ్యనా అని అంటే, ఏం లేదు తండ్రి, చాలా కష్టాలు ఇచ్చావు చిన్నప్పటి నుంచి, ఇంకా కష్టాలు ఇవ్వు, ఎందుకంటే ఇంత కష్టాలలో ఎప్పుడు నేను కృష్ణ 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 అని తలుచుకునేవాడిని, ఇప్పుడు ఇంత ఐశ్వర్యము ఇంత భోగము నాకు ఇచ్చావు, నిన్ను మర్చిపోకూడదు అని ప్రార్థన చేశాను.